హాయ్ హలో, నేను mulakkada rasam చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా ఈ mulakkada rasam నాన్ వెజ్ తినేటప్పుడు ఇలాంటి రసం చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక కళాయిలో నేనైతే ఒక టమాటా వేసాను మీకు చూపించడానికి.
రెండు ములంకాళ్ళు కట్ చేసి వేసుకున్నాను.
అండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. వేసి ఇవి
రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి.
ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి మనం ఒక స్పూన్ కారం వేసి మరగనివ్వాలండి. ఇది రసం బాగా మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత మనం ఇలాంటి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా మెదుపుకోవాలి. అంటే మరుగుతున్న దాంట్లోనే నేను ఎలా మెదుపుతున్నాను, ఎందుకంటే
మెత్తగా మెదుపుకోవాలి.
దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ఇది ఈ రసాన్ని తాలింపు అంటే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, పోపులు, కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకోవాలండి. అంతేకొని మనం తాలింపు పెట్టుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ mulakkada rasam అండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇంక నేను ఏ ఇంగ్రీడియంట్స్ కూడా వేయలేదు. నాన్ వెజ్లో మాత్రం కంపల్సరీ ఇలాంటి రసం చేసుకొని భోంచేసామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఈ mulakkada rasam అండి.